హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు కొబ్బరి పాలతో కోడిగుడ్లు పులుసు ఈ విధంగా పెట్టారంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ అయితే చూసేద్దామండి. నేను ఇక్కడ ఒక ఆరు కోడిగుడ్లు తీసుకున్నానండి. అర డజన్ కోడిగుడ్లు తీసుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి నీళ్లు వేసి గుడ్లన్నీ కూడా అందులో పెట్టేశానండి. ఇప్పుడు గుడ్లు చక్కగా పగలకుండా ఉండడానికి నేను కొద్దిగా కల్లుప్పు వేశాను. ఇలా వేయడం వల్ల గుడ్లు అస్సలు పాడవకుండా చక్కగా గుళ్ళైతే వచ్చేస్తాయండి. మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు అయితే కోడిగుడ్లను చక్కగా అటు ఇటు కలుపుతూ ఉడికించేసానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదా, కోడిగుడ్లు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు గుడ్లును ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని చల్లారి పెట్టేస్తున్నానండి. చల్లారి పెట్టిన కోడిగుడ్లని చక్కగా పైన పొట్టంతా పిలప్ చేసి ఇలా చాకుతో నాట్లయితే పెట్టేస్తున్నానండి. చూసారు కదా, ఇలా చక్కగా కట్ చేసేసానండి. చుట్టూ కారం ఉప్పు వెళ్తుందనమాట. ఇలా కట్ చేయడం వల్ల కోడిగుడ్లను పక్కన పెట్టి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టాను. కొద్దిగా అంటే ఒక స్పూను ఆయిల్ వేసి ఒక చిటికెడు పసుపు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే కోడిగుడ్లను చక్కగా ఏపుకుంటే టేస్ట్ బాగుంటుందండి. గుడ్లను అలా వేసే కంటే కూడా ఇలా ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసి వేడెక్కిన తర్వాత కోడిగుడ్లను అందులో వేసి చక్కగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకుంటేనండి కోడిగుడ్డు తినడానికి టేస్ట్గా అయితే ఉంటుందండి. చూడడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. తినడమే కాదు, చూసారు కదా, ఆల్రెడీ నేనైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా కోడిగుడ్లను ఫ్రై చేసి ఒక బౌల్లోకి అయితే గుడ్లను తీసేసుకుంటున్నానండి. అదే ప్యాన్లో ఆయిల్లో ఇంకొంచెం అంటే ఇంకొక మూడు స్పూన్ల ఆయిల్ వేసానండి. రెండు ఉల్లిపాయలండి, నేను సన్నగా పెద్ద పెద్ద ఉల్లిపాయలండి ఇవి, సన్నగా కట్ చేశానండి. అంటే బాగా సన్నగా కట్ చేశాను అనమాట, చిన్ని చిన్ని ముక్కల కింద. వాటిని నలుపుతూ చేత్తో వేసేసానండి. వేసిన ఉల్లి ముక్కల్ని చక్కగా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు మగ్గించేయాలి. మగ్గితే సరిపోతుందండి. ఉల్లి ముక్కలు అయితే ఎర్రగా అయితే ఏమీ ఏగనవసరం లేదు. ఆల్రెడీ ఉల్లి ముక్కలు మెత్తబడ్డాయి చూడండి చక్కగాను. ఇప్పుడు నేను మూడు పచ్చిమిర్చి చీల్చి వేసానండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కూడా ఒక్కసారి అటు ఇటు కలిపేశాను. ఉల్లి ముక్కలు చూసారు కదా, చక్కగా మెత్తబడిపోయాయండి. ఇప్పుడు ఒక పెద్ద టమాటా అండి నేను మిక్సీ జార్లో వేసి మెత్తగా ప్యూర్ కింద చేసేసాను పేస్ట్గా. ఒకే ఒక్క టమాటా అండి. టమాటా పేస్ట్ కూడా ఉల్లి ముక్కల్లో అయితే వేసేసానండి. ఉల్లి ముక్కలు మెత్తబడ్డ తర్వాత ఒక్కసారి అటు ఇటు కలిపితే చక్కగా టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇలా అటు ఇటు కలిపి మగ్గించేసానండి. తొందరగా అయితే టమాటా పేస్ట్ మగ్గిపోతుంది కదా. నేను ఇక్కడ ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అటు ఇటు ఒక్కసారి పచ్చివాసన పోయేంత వరకు కూడా కలిపేసానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసానండి. రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేస్తున్నాను. ఉప్పు కావాలంటే టేస్ట్ చూసుకున్న తర్వాత అయినా వేసుకోవచ్చు. కొబ్బరి పాలండి, ఒక చిన్న కొబ్బరి చెక్కని నేను మిక్సీలో చక్కగా గ్రైండ్ చేసి పాలనైతే వడకట్టి తీసేసానండి. ఆ పాలైతే కొబ్బరి పాలు అయితే వేసేసానండి. ఒక్కసారి కొబ్బరి పాలు వేసిన తర్వాత బాగా నొక్కు పెట్టి గరిటెతో ఇలా ఉల్లి ముక్కలకైతే కొబ్బరి పాలని బాగా పట్టించేసానండి. చూస్తుంటే చాలా బాగుంది కదండి. కొబ్బరి పాలు వేసిన తర్వాత ఇలా బాగా అటు ఇటు కలపాలన్నమాట అండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మంట చిన్నగా పెట్టుకోవాలండి. మంట చిన్నగా పెట్టి సిమ్లో చక్కగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా కొబ్బరి పాలు వేసిన ఉల్లి ముక్కల్ని ఉడికించేయాలండి. చూసారు కదా, ఆల్రెడీ ఉల్లి ముక్కలు మెత్తగా అయితే అయిపోయాయండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసిందండి. ఒక నిమ్మపండు సైజు చింతపండు అయితే నేను ముందుగా నానబెట్టేశానండి. పులుసు కలుపుకుంటూ నేనైతే ఇలా రెండు సార్లు అయితే చింతపండు పులుసు అయితే వేసేసానండి. చింతపండు పులుసు వేసిన తర్వాత గరిటెతో పైకి కిందికి పైకి కిందికి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా కలిపేసాను. ఇప్పుడు కంటెంటెన్సీకి సరిపడగా నీళ్ళైతే వేసుకోవాలండి. ఆల్రెడీ నేనైతే కొద్దిగా వేసాను కదా, ఇప్పుడు పోస్తున్నానండి. కంటెంటెన్సీకి సరిపడగా నీళ్లు వేసాను. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోతుందండి. పులుసు ఉడికిన తర్వాత మనకి సరిగ్గా సరిపోతుందన్నమాట మనం వేసిన గుడ్లకి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి. నేను ఇక్కడ పులుసు మరిగేంత వరకు కూడా మూత పెట్టాను. పులుసు మరుగుతుంది చూసారు కదా. ఇప్పుడు నేను ఒక మూడు రొబ్బల కరివేపాకు అండి దూసి వేస్తున్నాను. కరివేపాకు అయితే స్మెల్ చాలా బాగుంటుందండి పులుసులో. చేపల పులుసు ఉన్నట్టుగానే ఉంటుందండి, అంత బాగుంటుందన్నమాట. కోడిగుడ్లు అయితే వేపి పెట్టుకున్నాను కదా, అవి అయితే వేసేసాను. ఒక్కసారి గుడ్లు వేసిన తర్వాత అటు ఇటు బాగా కలిపేసానండి. మూత పెట్టేస్తున్నాను. ఒక పదిహేను నిమిషాలు అయితే కోడిగుడ్లు పులుసు ఉడకనివ్వాలండి. సరిగ్గా సరైన కంటెంటెన్సీలోకి వచ్చేస్తుందండి. ఉడికిపోయిందండి. మూత తీసేసాను. పదిహేను నిమిషాల తర్వాత సరిగ్గా కోడిగుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చక్కగా చిక్కని గ్రేవీతో కోడిగుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర అయితే చల్లేస్తున్నానండి. కొత్తిమీర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదండి. కొత్తిమీర చల్లి పైకి కిందకి పైకి కిందకి మరొక్కసారి పులుసుని అటు ఇటు గరిటెతో కలిపేశానండి. చూసారు కదా, ఇలా అటు ఇటు కలిపేశాను. వేడి వేడి కోడిగుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. కొబ్బరి పాలుతో కోడిగుడ్లు పులుసు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి కొబ్బరి పాలేసి మీరు కూడా ఇలా కోడిగుడ్లు పులుసు పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందనేది. నేను ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని పులుసు అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి గుడ్లతోటి. వేడి వేడి రైస్లో ఈ కోడిగుడ్లు పులుసు వేసుకుంటే చాలా బాగుంటుందండి. చేపల కూర కూడా సరిపోదండి, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.